రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందిన బంటు ఆనందం అనారోగ్యం కారణంగా చికిత్స నిమిత్తం కరీంనగర్ ఆసుపత్రిలో చేర్పించగా గత నాలుగు రోజుల క్రితం మృతి చెందాడు. విషయం తెలుసుకున్న దుబాయ్లో ఉపాధి నిమిత్తం పనిచేస్తున్నటువంటి మల్యాల గ్రామానికి చెందిన కార్మికులు ఒక గ్రూపుగా ఏర్పడి నిరుపేద కుటుంబానికి ఆర్థిక సాయంగా పదిహేను వేల రూపాయలు పంపించడం జరిగింది. దుబాయ్లోనే పనిచేస్తున్నటువంటి అదే గ్రూపుకు చెందిన తొమ్మిది మంది వారికి క్వింటాల్ బియ్యం అందజేశారు. వారు మర్రి అంజయ్య, నేదూరి బాబు, గడ్డమీద భూమయ్య, అడ్డగట్ల లక్ష్మణ్, రొండి కిషన్, బండపల్లి దేవయ్య, తుమ్ దేవేంద్రం, పులి పరశురాం, పాటి శ్రీనివాసులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో మాందాల అబ్రహం, మాదం బాబు, లోకోజీ సతీష్, గుర్రే నందు, బండపల్లి వినీత్, కొడగంటి గంగాధర్, మూడపల్లి ముఖేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మృతుని కుటుంబం చాలా బీద స్థితికి చెందిన వారని, వారికి ఇంకా దాతలు ఎవరైనా ఉంటే సహాయం చేయగలరని కోరుకున్నారు. మృతుని కుటుంబ సభ్యులు మాట్లాడుతూ దుబాయ్ గ్రూపు సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు చేసిన మేలుని మర్చిపోమని తెలియజేశారు.
కోరుకున్నారు అందరూ. అతని ట్రీట్మెంట్ కోసం పంపిద్దాం అనుకున్న డబ్బులు ఇవి. అన్ఫార్చునేట్గా ఇట్లా జరగడం అనేది బాధాకరం. మీ పరిసరాల కన్నా ఉపయోగపడతారనే ఉద్దేశంతో వాళ్ళు పంపించి మమ్మల్ని వాళ్ళ తరఫున మీకు ఇవ్వమని చెప్పారు. ఓకేనా? ఇదే ఇప్పించేద్దాం. ఇక రెండు ఒకసారి అయితే కొద్దిగా ఫిక్స్ అవుతుందనే ఉద్దేశంతో.
చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందినటువంటి బంటు ఆనందం గత శుక్రవారం మరణించడంతో వారి యొక్క కుటుంబ పరిస్థితిని తెలుసుకున్నటువంటి దుబాయ్లో ఉన్నటువంటి మల్యాల గ్రామస్తున్నటువంటి పెద్ద మనసుతో వారి కుటుంబానికి పదిహేను వేల రూపాయలతో పాటు కొంత మరికొంతమంది కలిసి ఒక క్వింటాల్ బియ్యం అందజేయడం జరిగింది. మరి నిజంగా కుటుంబానికి పెద్ద దిక్కును కోల్పోయినందుకు చాలా బాధాకరం. వారి యొక్క కుటుంబానికి మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఎలాగైతే ఇంకెవరైనా దాతలు కూడా సహకరిస్తే వారి కుటుంబానికి సహాయ సహకారం అందించాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా మరి దుబాయ్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాం.
అయితే అయితే బంటు ఆనందం అనే వ్యక్తి అనారోగ్య కారణంగా ఒక రెండు మూడు రోజుల క్రితం మరణించడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు చాలా దీన పరిస్థితుల్లో ఉన్నారని తెలుసుకొని దుబాయ్లో ఉన్నటువంటి మల్యాల గ్రామ ప్రజలు ఒక గ్రూపుగా ఏర్పడి వాళ్లకు సహాయం చేయడం కోసం ఒక పదిహేను వేల రూపాయలను వాళ్ళ కుటుంబానికి మన గ్రామస్తుల సహకారంతో అందించడం జరిగింది. అలాగే దుబాయ్లో ఉన్నటువంటి మరొక సభ్యులు దుబాయ్లో ఉన్న గ్రూపులో కాకుండా స సపరేట్గా కొంతమంది ఒక క్వింటాల్ బియ్యాన్ని ఇలా కుటుంబానికి అందజేయమని మా తరఫున వాళ్ళు కోరడం జరిగింది.
సో వాళ్ళ పేర్లు ఏంటంటే మర్రి అంజయ్య, నేదూరి బాబు, గడ్డమీది భూమయ్య, అడ్డగట్ల లక్ష్మణ్, రొండి కిషన్, బండపల్లి దేవయ్య, తుమ్ దేవేంద్రం, పులి పరశురాం. వీరు ఒక ఏడుగురు కలిసి ఈ క్వింటాల్ బియ్యాన్ని వాళ్ళ కుటుంబానికి అందజేయవలసిందిగా మమ్మల్ని కోరుతూ కోరారు. సో వాళ్ళ తరఫున మేము వారి కుటుంబానికి ఈరోజు అందజేయడం జరిగింది. ఇలాగే వీరి పరిస్థితి తెలుసుకొని ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వస్తే బాగుంటుందని వాళ్ళ కుటుంబ సభ్యుల తరఫున మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.